రీజనింగ్లో థర్టీ మార్క్స్ ఉంటాయి, థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ థర్టీ క్వశ్చన్స్ ఫస్ట్ మనం ఎట్లా స్టార్ట్ చేద్దామంటే బేసిక్స్ తోటి స్టార్ట్ చేద్దాం. బేసిక్స్ ఏంటంటే alphabets and positions, A B C D, ఇది one two three four positions, Z అంటే ట్వంటీ సిక్స్. అలాగే రివర్స్ కూడా, జెడ్ అంటే వన్, why అంటే టూ, ఏ అంటే ట్వంటీ సిక్స్, ఆ పొజిషన్స్. ఇదొక బేసిక్, ఇదొక బేసిక్స్. ఇది బేసిక్స్ ఏంటంటే నెంబర్స్, బేస్ సంఖ్యలు, సరి సంఖ్యలు, ప్రధాన సంఖ్యలు, స్క్వేర్స్, క్యూబ్స్. ఇవి ఇవి రెండు టాపిక్స్ మనం నేర్చుకుంటే దీంట్లో అనలైజిక్స్ ఉన్నాయా, ఈ టాపిక్ ఒకటి, ఆల్ఫాబెట్స్ అండ్ నంబర్స్ ఈ టాపిక్ ఒకటి, కోడింగ్ అండ్ డీకోడింగ్ ఉంది, క్లాసిఫికేషన్ ఇక్కడ కనిపిస్తుందా క్లాసిఫికేషన్, ఇవి మూడు, ఇది ఒక టాపిక్. మొత్తం కలిపి ten to twelve marks only. ఇవి బేసిక్స్ నేర్చుకోవడం వల్ల నేర్చుకోవడం వల్ల ఇవి ఈజీగా ఈజీగా మనకి ten to twelve marks cover అయిపోద్ది. ఆ టెన్ టు ట్వెల్వ్ మార్క్స్తో సహా అవి రెండు బేసిక్స్ అయిపోయినాక ఈ టాపిక్స్ ఫోర్ టాపిక్స్ అయిపోద్ది ఈజీగా. అయిపోగానే puzzle and sitting arrangement, puzzle and sitting అరేంజ్మెంట్లో four to five marks cover అయిపోతుంది. ఫోర్ టు ఫైవ్ మార్క్స్, ఈ టెన్ టు ట్వెల్వ్ మార్క్స్, ఈ four to five marks, minimum ఒక ఫిఫ్టీన్ మార్క్స్ అయినా మనకు వచ్చేస్తుంది. కాబట్టి ఫస్ట్ ఇవి బేసిక్స్ నేర్చుకుని తర్వాత ఈ ఫోర్ టాపిక్స్ ఈజీ అయిపోద్ది. ఈజీ అయిపోగానే ఇవి మొత్తం కవర్ చేసుకున్నాక ఈ ఫోర్ టాపిక్స్ ఇక్కడ త్రీ ఏమేమి త్రీ, ఇది త్రీ, ఇది వన్ అయిపోయాక పజిల్ అండ్ సిట్టింగ్ అరేంజ్మెంట్ ఒక ఫిఫ్టీన్ మార్క్స్, కనీసం ఒక thirty to forty percentage syllabus అయిపోయినట్టు మనకు రీజనింగ్లో. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.